గోదాదేవి రచించి గానం చేసినటువంటి ముప్పై పాసురాలలో మొదటి పాసురం నుంచి పదిహేనవ పాసురం వరకు కూడా ఆమె కాత్యాయని నోము నోచుకుందాం, శ్రీనోము నోచుకుందాం, హరిపూజ చేసుకుందాం, అందరూ కూడా రండి, సిద్ధం కండి, యమునలో మనం స్నానం చేసి పరిశుద్ధమైనటువంటి మనసుతో ఆ శ్రీకృష్ణుని సేవించుకుందామని చెప్పి ఒక్కరినొక్కరుగా మేలుకొలుపుతూ వచ్చింది కదా. కొంతమంది బద్దకించేటువంటి వాళ్ళు, కొంతమంది మొద్దు నిద్రపోతున్నటువంటి వాళ్ళు, కొంతమంది ఆమెతో పాటుగా కలిసి హరిగానం చేస్తూ వచ్చేటువంటి వాళ్ళు, ఇలా కోలాహలంగా వాళ్ళందరూ కూడా వస్తూ వచ్చారు. ఇక పదహారవ పాసురం దగ్గరికి వచ్చేటప్పటికి గోదాదేవి తన యొక్క చిలికెత్తలందరితోటి కూడా కలిసి ఎలా ఊహించుకుంటోంది అని అంటే, ఆమె నందుని ఇంటికి వెళ్ళినట్టుగా ఆనాడు ఆ వ్రేపల్లెలో గోపకాంతలందరూ కూడా ఎలా అయితే నోము నోచుకుంటూ కృష్ణ భవనానికి చేరుకున్నారో అదే మాదిరిగా ఆమె ఊహించుకుంటూ తన చిలికెత్తలందరినీ కూడా, స్నేహితులందరినీ కూడా గోపికలుగా భావించుకుంటూ తాను కూడా ఒక గోపికగా మారి అక్కడ ఉన్నటువంటి ఆ రంగనాథస్వామి యొక్క ఆలయమే నందుని ఆలయంగా భావిస్తూ ఆ తల్లి ఇలాగా గానం చేస్తూ వచ్చింది. ఇక ఇప్పటి నుంచి కూడా ఆ నందరాజుని, బలరాముని, నీలాదేవిని, యశోదని, శ్రీకృష్ణ పరమాత్మను వీళ్ళందరినీ కూడా మేల్కొలిపేటువంటి ప్రయత్నం చేస్తుంది. ముందుగా ఆ తల్లి తన యొక్క స్నేహితులందరితోటి కూడా కలిసి ఆ నందగోపుని భవనానికి వెళ్ళి, ఈ నందుని యొక్క భవనాన్ని కాపాడేటువంటి భవన పాలకులారా, మమ్మల్ని లోపలికి పంపించండి, ఈ తోరణాలతో చక్కగా పతాకాలతో శోభిల్లుతున్నటువంటి ఈ ద్వారాల్ని కాపాడుతున్నటువంటి ద్వారపాలకులారా, మణిమయమై సుందరంగా ఉన్నటువంటి ఈ తలుపుల గడియ తీయండి, గొల్ల వంశంలో పుట్టినటువంటి చిన్న పిల్లలమైనటువంటి మాకు ఆ శ్రీకృష్ణ పరమాత్మ పర అనేటువంటి వాద్యాన్ని ఇస్తానని చెప్పి అన్నాడు. మా నోముకు కావలసినటువంటి ఆ వాయిద్యాలన్నీ కూడా ఆయన సమకూరుస్తానని చెప్పి అన్నాడు. అలానే నిన్నే మాట ఇచ్చారు ఆయన. కాబట్టి మేము పరిశుద్ధమైనటువంటి భావంతో ఇక్కడికి వచ్చి ఉన్నాము. చక్కటి గానంతో ఆ శ్రీకృష్ణుని మేల్కొలపాలని చెప్పి మేము వచ్చాం. కాబట్టి ఓ ద్వారపాలకులారా, ఓ స్వామి, మీరు కాదనకండి, త్వరగా ఈ తలుపులను తీసి స్వయంగా మీరే మమ్మల్ని లోపలికి పంపించండి అని ఆ ద్వారపాలకులను, భవన పాలకుల్ని కూడా వేడుకుంటూ ఆ తల్లి చేసినటువంటి గానమే ఈ పదహారవ పాసురము. గోవుల్ల మందలకు గోపన్నరాజు, గోపన్నలందరికీ నందయ్యరాజు, గోవుల్ల మందలకు గోపన్నరాజు, గోపన్నలందరికి నందయ్యరాజు. తానుండు లోగిలికి తలుపులే రాజు, తానుండు లోగిలికి తలుపులే రాజు, తలుపు తాళాలకు తలారి రాజు. గోవుల్ల మందలకు గోపన్నరాజు, గోపన్నలందరికి నందయ్యరాజు. తలపాగ తీర్చిన తలారిగారు, తలపాగ తీర్చిన తలారిగారు, మాణిక్య గడియల్లు సడలించివేగా. తలుపుల్లు తెరవండి దయచేసి తమరు, తలుపుల్లు తెరవండి దయచేసి తమరు. మాధవా స్వాములు మమ్ము రమ్మన్నారు, మాధవా స్వాములు మమ్ము రమ్మన్నారు, మేలుకొలుపులు పాడి లేపమన్నారు. తలపాగ తీర్చిన తలారిగారు, తలుపులు తెరవండి దయచేసి తమరు. మేము తలపెట్టిన నోము కొరకైనా, మేము తలపెట్టిన నోము కొరకైనా, మేళతాళాలన్నీ మాకివ్వగలరు. లేదు కాదనబోక రేపు రమ్మనక, లేదు కాదనబోక రేపు రమ్మనక, ఇప్పుడే తలుపులు తెరిచి ఇప్పించదర్శనము. ద్వారపాలక స్వామి దండాలు మీకు, ద్వారపాలక స్వామి దండాలు మీకు అనుచు బ్రతిమాలాలి. సిరినోము హరిపూజ గిరిపుత్రి వరము, సిరినోము హరిపూజ గిరిపుత్రి వరము, గోకులం కన్నెలకు కళ్యాణకరము, లోకులందరికిదే సౌభాగ్యప్రదము. పల్లె పిల్ల మేలుకో రే పల్లె పిల్ల మేలుకో.
పదిహేడవ పాసురంలో గోదాదేవి తాను ఒక గోపికగా, తన స్నేహితులందరూ కూడా గోపికలుగా భావించుకుంటూ నందరాజ భవనానికి వెళ్ళి వారిని అందరినీ కూడా లేపడానికి, మేలుకొల్పడానికి ఆమె ఇలా ప్రార్థన చేస్తుంది. వస్త్రాలు కావలసిన వారికి వస్త్రాలు, మంచినీరు కావలసిన వారికి మంచినీరు, అన్నం కావలసిన వారికి అన్నము, ఫలాపేక్ష లేకుండా దానం చేసేటువంటి ఓ నందగోపాల మా స్వామి మేల్కొనుము అంటుంది. అదేవిధంగా చక్కటి అందమైనటువంటి సుకుమారమైనటువంటి ఓ యశోదాదేవి, ఈ వంశానికంతటికీ కూడా మంగళదీపం వంటి దానా మా స్వామిని నువ్వు లే తల్లి అంటుంది. అదేవిధంగా బలరాముణ్ణి, శ్రీకృష్ణ పరమాత్మని ఇద్దరినీ కూడా మేల్కొలిపేటువంటి ప్రయత్నం చేస్తూ ముందుగా ఆకాశ మధ్య భాగాన్ని చీల్చుకుని పెరిగి లోకాలన్నింటినీ కొలిచినటువంటి ఓ త్రివిక్రమ శ్రీకృష్ణ, నువ్వు నిద్రించకూడదు, మేల్కొనాలి, మేల్కొనుము. మాకు వాగ్దానం చేసి ఉన్నావు కదా, మేమందరము వచ్చి ఉన్నాము, పరవాయిద్యం ఇస్తామని చెప్పి నువ్వు నిన్ననే మాకు అభయం ఇచ్చావు కదా, లే స్వామి అంటున్నారు. అదేవిధంగా బలరాముని ఉద్దేశించి స్వచ్ఛమైనటువంటి బంగారంతో చేయబడిన కడియాన్ని కాలికి ధరించినటువంటి ఒక బలరామ, మేల్కొనండి మీరు, నీవును మీ తమ్ముడు ఇద్దరు కూడా లేచి దగ్గరికి రండి, మా దగ్గరికి రండి, మమ్మల్ని అనుగ్రహించండి, మాకు శ్రీకృష్ణుడు అనుగ్రహిస్తానన్న ఇస్తానన్నటువంటి ఆ వాయిద్యాలన్నీ కూడా మాకు అందజేయండి అంటూ ఒక్కరొక్కరినిగా వారు లేపుతూ వచ్చారు. ఆకటి వేళలో ఆకలి తెలిసి దాహమేసే వేళ దప్పి పసిగట్టి, ఆకటి వేళలో ఆకలి తెలిసి దాహమేసే వేళ దప్పి పసిగట్టి, బడలిపోయిన వేళ పడకన మార్చి, అమ్మలా అయ్యలా అవ్వలా తాతలా గోకులం అంతటిని సాకేటి రాజా, గోకులం అంతటిని సాకేటి రాజా ఓ నందరాజా. ఇన్ని పసిగట్టావు కానీ కొక్కరొక్కో అనే కోడి కూతావిని మేలుకోవాలని కానుకోలేని నీ బద్ధకం వేమని పొగడగలమయ్యా నందరాజా మేలుకో బృందావనం వేలుకో.
నల్లనయ్యను కన్న తల్లి రే పల్లెకు రంగవల్లి, నల్లనయ్యను కన్న తల్లి రే పల్లెకు రంగవల్లి, పల్లెకే మురిపాల వెళ్ళి, ఈ పల్లెకే మురిపాల వెళ్ళి, లేవమ్మ యశోదమ్మ లేచిరావమ్మ, లేవమ్మ యశోదమ్మ లేచిరావమ్మ. మూడు అడుగుల మేర అడిగి మంటి నుండి మింటి వరకు, మూడు అడుగుల మేర అడిగి మంటి నుండి మింటి వరకు, మూడు లోకాలు కొలిచి గెలిచిన అవక్ర పరాక్రమా త్రివిక్రమా మేలుకో, త్రివిక్రమా మేలుకో. బంగారు కడియాలు కెంపుల్ల సొంపుళ్ళు బాలార్క కిరణాల బాణాలు గుప్పించు బలరామచంద్రుడా బలరామచంద్రుడా మేలుకో, భువన భవనం బంత ఏలుకో. సిరినోము హరిపూజ గిరిపుత్రి వరము, సిరినోము హరిపూజ గిరిపుత్రి వరము, గోకులం కన్నెలకు కళ్యాణకరము, లోకులందరికిదే సౌభాగ్యప్రదము. పల్లె పిల్ల మేలుకో రే పల్లె పిల్ల మేలుకో. పద్దెనిమిదవ పాసురంలో గోదాదేవి నీలాదేవిని మేలుకొల్పడానికి ప్రయత్నం చేస్తుంది. నందగోపుల వారి ఓ అందాల కోడల, ఎటువంటి వంశానికి నువ్వు చెందినటువంటి దానవు, కథనరంగం నందు అసలు వెనుతిరిగి చూడనటువంటి వాడు, మత్తగజాలన్నింటినీ కూడా చిత్తు చేయగలిగినటువంటి ఆ నందుని యొక్క కోడలమైనటువంటి ఓ నీలాదేవి, నువ్వు త్వరగా లేచి రావమ్మా. మేము ఆ శ్రీకృష్ణుణ్ణి స్తుతించి ఆయన దగ్గర నుంచి పరవాద్యం పొందడానికి వచ్చాము. నువ్వు తలుపు గడి తీ తల్లి, కోళ్ళు అంతటా కూస్తూ ఉన్నాయి, తెల్లారింది, నువ్వు రాత్రంతా కూడా ఆ శ్రీకృష్ణునితో బంగారు బంతాడి అలసిపోయి నిద్రపోతున్నావేమో, తెల్లారిపోయిందమ్మా, లేచి రా, నువ్వు సంతోషంతో వచ్చి ఈ తలుపు గడి తీయి, నీ అందమైనటువంటి చేతి కంకణాలు గల్లుమని ధ్వని చేసేలాగా ఈ తలుపు తీ తల్లి, మేల్కో అని చెప్పి కీర్తిస్తూ వచ్చారు.
నీలమ్మ నీలమ్మ నిదురింక చాలమ్మ, తలుపుల్ల గడతీసి తెరచిరావమ్మ. నీలమ్మ నీలమ్మ నిదురింక చాలమ్మ, తలుపుల్ల గడతీసి తెరచిరావమ్మ. కథన రంగమునందు మడప తిప్పని వాడు మత్త గజమును మొత్తి చిత్తు చేయగలట్టి. కథన రంగమునందు మడమ తిప్పనివాడు మత్త గజమును మొత్తి చిత్తు చేయగలట్టి. నందగోపుల వారి అందాల కోడల నీలమ్మ నీలమ్మ నిదురింక చాలమ్మ, తలుపుల్ల గడతీసి తెరచిరావమ్మ. కుక్కుటమ్ములు పెక్కు చిలకల్లు గిలకల్లు దిక్కులన్నీ పిక్కటిల్లునట్లు కూసేను. కుక్కుటమ్ములు పెక్కు చిలకల్లు గిలకల్లు దిక్కులన్నీ పిక్కటిల్లునట్లు కూసేను. బాలకిష్టయ్యతో బంగారు బంతాడి, బాలకిష్టయ్యతో బంగారు బంతాడి చివురంటి నీ వేళ్ళు చెంగావులీనే. చాలమ్మ నీలమ్మ చాలు ఆటల్లు, నీలమ్మ నీలమ్మ నిదురింక చాలమ్మ, తలుపుల్ల గడ తీసి తెరచిరావమ్మా. కరకంకణమ్ములు అరచేతి చప్పట్లు ఊరంత నోరంత మారుమోగేలాగా. కరకంకణమ్ముళ్ళు అరచేతి చప్పట్లు ఊరంత నోరంత మారుమోగేలాగా. నీలి చంద్రుని గూర్చి పాడుదాం, పాట పాడుతూ పాడుతూ ఆడుదాం. నీలి చంద్రుని గూర్చి పాడుదాం, పాట పాడుతూ పాడుతూ ఆడుదాం. తలుపు బార్లా తెరచి తరలి రావమ్మా, తలుపు బార్లా తెరిచి తరలి రావమ్మా. రావమ్మ రావమ్మ రావె నీలమ్మ. సిరినోము హరిపూజ గిరిపుత్రి వరము, సిరినోము హరిపూజ గిరిపుత్రి వరము. గోకులం కన్నెలకు కళ్యాణకరము, లోకులందరికిదే సౌభాగ్యప్రదము. పల్లె పిల్ల మేలుకో, రే పల్లె పిల్ల. పంతొమ్మిదవ పాసురంలో గోదాదేవి శ్రీకృష్ణుని తన సఖులతో అందరితో కూడా కలిసి మేలుకొల్పడానికి ప్రయత్నం చేస్తుంది. శ్రీకృష్ణ, గుత్తి దీపాలు చుట్టూ వెలుగుతూ ఉంటే ఏనుగు దంతాలతో చేయబడినటువంటి కోళ్లు గల మంచంపై చల్లదనము, తెల్లదనము, మెత్తదనము, ఎత్తు వెడల్పు కలిగి ఉన్నటువంటి ఆ పాన్పుపైకి ఎక్కి గుత్తులు గుత్తులుగా వికసిస్తున్నటువంటి పూలు తలలో ముడుచుకున్న ఆ కేశపాసం గల నీలాదేవి యొక్క వక్షసీమపై శరీరం ఆనించి పడుకుని ఉన్నావు కదా. ఓ విశాల వక్షస్థలం గల శ్రీకృష్ణ, లే తండ్రి, నోరు తెరిచి మాట్లాడు. కాటుకు పెట్టుకున్న విశాలమైన కళ్ళు గల ఓ నీలాదేవి, నీవు కూడా నీ ప్రియుని ఎంతసేపని అలా కట్టిపడేస్తావు, లేవనీయకుండా చేస్తావు? లేమ్మా, ఆ మాత్రం ఎడబాటు నువ్వు ఓర్చుకోలేకుండా ఉన్నావా? అది నీకు తగినటువంటిది కాదు, నీ స్వభావానికి తగినటువంటిది కాదు. లేచి ఆ శ్రీకృష్ణుని కూడా మేలుకొలుపు తల్లి. మా స్వామిని మేము కీర్తించి ఆయన దగ్గర నుంచి పరవాద్యం పొందాలని చెప్పి మేము వచ్చామమ్మా, కాస్త పుణ్యం కట్టుకో తల్లి నీలాదేవి అని చెప్పి శ్రీకృష్ణునితో పాటు నీలాదేవిని కూడా మేలుకొల్పడానికి ప్రయత్నం చేశారు. మాట ఇచ్చి మరచినట్టి దేవరా లేవరా, మాట ఇచ్చి మరచినట్టి దేవరా లేవరా, నిన్న మాకిచ్చిన మాట మన్నింప కోరవస్తిమి, నిన్న మాకిచ్చిన మాట మన్నింప కోరవస్తిమి, కన్నె పిల్లలం పన్నిద్దరము నిన్ను వరింపవస్తిమి, కన్నె పిల్లలం పన్నిద్దరము నిన్ను వరింపవస్తిమి, పలుకే బంగారమాయరా ఓ దేవరా, పలుకే బంగారమాయరా ఓ దేవరా, పన్నెత్తి పలుకా పలుకవు కన్నెత్తి చూడా చూడవు, పన్నెత్తి పలుకా పలుకవు కన్నెత్తి చూడా చూడవు, నిన్న మాకిచ్చిన మాట మన్నింప కోరవస్తిమి, కన్నె పిల్లలం పన్నిద్దరము నిన్ను వరింపవస్తిమి, నీకు అంతటి నిదురేనా నిజమా అది నటనా తెలుపరా. మంచం పెద్ద మల్లె పందిరట, కుంచెడంతేసి దంతపు కోళ్ళట, పూల గుత్తులట పాల దుత్తలట, నాలుగేసి దీపాల గుత్తులట, తెల్లటి చల్లటి దుప్పటి పైన నల్లటి మోహన మబ్బట, అది నువ్వేనట. ఆ నీలమోహనుడు నీల కౌగిట నిదురిస్తున్నాడని విన్నాము. కన్నె పిల్లలం కనలేదు గాని ఎన్నో వింతలు విన్నాము. అయినా అంతటి నిదురా దేవరా, మాట ఇచ్చి మరచినట్టి దేవరా లేవరా. మానోమును నడిపి బ్రోవరామము కావరా. అమ్మా బంగారు బొమ్మ నీలా, ఎలా ఇలాంటి నిదురా? ఇది నిద్ర, నిద్రాదేవత ముద్ర. హే భద్ర, నీ కౌగిళ్ళ సంకెళ్ళ నుంచి మా సామిని విడిపించి మా నోముకు అన్నీ ఇప్పించి కాత్యాయని కోపం తప్పించి పుణ్యం కట్టుకో సర్వమంగళ నీలా. సిరినోము హరిపూజ గిరిపుత్రి వరము, గోకులం కన్నెలకు కళ్యాణకరము, లోకులందరికిదే సౌభాగ్యప్రదము. పల్లె పిల్ల మేలుకోరే పల్లె పిల్ల మేలుకో. గోదాదేవి ఇరవై పాసురంలో తన స్నేహితురాళ్ళందరితోటి కూడా కలిసి శ్రీకృష్ణుని అదేవిధంగా నీలాదేవిని ఇద్దరిని కూడా మేలుకొలుపుతూ స్తుతిస్తుంది.
శ్రీకృష్ణ, ముప్పై మూడు కోట్ల దేవతలకు వారికి ఆపద రాకముందే వారి పక్షాన నిలబడి యుద్ధభూమిలో వారి యొక్క శత్రువులందరినీ కూడా దునుమాడేటువంటి రక్షణ స్వభావం కలిగి ఉన్నటువంటి వాడివి, గొప్ప బలశాలివి. నీ భక్తుల యొక్క శత్రువులను నీ శత్రువులుగా భావించి వారిని సంహరించేటువంటి వాడివి. నువ్వు మమ్మల్ని అనుగ్రహించు, మేలుకో శ్రీకృష్ణ అంటున్నారు. అదేవిధంగా నీలాదేవిని కూడా పొగుడుతున్నారు. బంగారు కలసం పోలినటువంటి వక్షం కలిగినటువంటి దాన, దొండపండు వలె ఎర్రని పెదవి, ఇంకా సన్నని నడుము కల ఓ నీలాదేవి, లక్ష్మీ సమానురాల మేలుకోమ్మ. మాకు శ్రీకృష్ణుడు మా వ్రతం సక్రమంగా నిర్వర్తించుకోవడానికి కావలసినటువంటి సంభారాలన్నీ కూడా ఇస్తానని అన్నాడు. ఆయన్ని దర్శించి అవన్నీ పొందడానికి మేము వచ్చాం తల్లి, నువ్వు శ్రీకృష్ణుని మేలుకొలుపమ్మా అని చెప్పి ఆ తల్లిని కూడా వారు స్తుతిస్తూ మేలుకొలపడం జరిగింది. ముప్పది మూడు కోట్ల సురలకు ఎప్పుడు ఏ ముప్పొస్తుందోనని, ముప్పది మూడు కోట్ల సురలకు ఎప్పుడు ఏ ముప్పొస్తుందోనని, ముప్పొద్దులు కావలిగా చే మురారిగారు, ముప్పొద్దులు కావలిగా చే మురారిగారు మా మొర వినరా. ముప్పులు ముంచుకు వచ్చే ముందే తప్పక అక్కడ వాలి వారిని కాపాడేసే గోపాల, కాస్త భూలోకం నరులను కూడా గమనించి కాపాడరాదా. ముప్పులు ముంచుకు వచ్చే ముందే తప్పక అక్కడ వాలి వారిని కాపాడేసే గోపాల, కాస్త భూలోకం నరులను కూడా గమనించి కాపాడరాదా. నిన్ను పొందగా నోము పట్టిన కన్నె పిల్లలం మేము, చలిలో గజగజ వణుకుతూ నిలిచిన చిన్న పిల్లలం మేము, చప్పున వచ్చి పూజకు వలసిన డప్పులివ్వు సామీ, చప్పున వచ్చి పూజకు వలసిన డప్పులివ్వు సామీ. అమ్మా నీలాసుందరి, మా అందరి వందనం అందుకో. సన్నటి చక్కటి చిన్నదానా, కన్నుల్లో సిరులున్నాదానా, నవ్వుల రవ్వలు రువ్వేదానా, నోములన్నీ పండించేదానా. సన్నటి చక్కటి చిన్నదానా, కన్నుల్లో సిరులున్నాదానా, నవ్వుల రవ్వలు రువ్వేదానా, నోములన్నీ పండించేదానా. కలువ రేకులట కన్నులు, కెంపుల సొంపులు చెంపలు, శంఖం వంటి కంఠము నీ చక్కెర మోవే వైకుంఠము.
పూర్ణ కుంభములు ఘన జగనమ్ములు రంభోరువులు ఎన్నో ఎన్నో. ఇన్నిటి నడుమ సన్నటి నడుము అన్ని బరువులు మోసి అలసి చిన్నబోయెనా చిక్కిపోయెనా చిక్కి చిక్కి మాయమాయనా. ఉన్నట్టా అది లేనట్టా ఉన్నా లేకున్నా ఒకటెట్టా. పడకను విడిచి దిగ్గున లేచి పక్కనున్న పరమాత్మను లేపి, పడకను విడిచి దిగ్గున లేచి పక్కనున్న పరమాత్మను లేపి నోమును నియమము తప్పక నడిపే వరలక్ష్మీ నీకు వందనం. అమ్మా నీలా సుందరి మా అందరి వందన అందుకోమా. సిరినోము హరిపూజ గిరిపుత్రి వరము, గోకులం కన్నెలకు కళ్యాణకరము, లోకులందరికిదే సౌభాగ్యప్రదము. పల్లె పిల్ల మేలుకోరే పల్లె పిల్ల మేలుకో.